ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో భాగంగా గుంటూరు వికాస్ ఆసుపత్రి వైద్యులు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన రాము కడుపు నొప్పి సమస్యతో వైద్యులను కలిశారు. గుండె నుంచి శరీరానికి రక్తం సరఫరా చేసే రక్తనాళం ఇన్ఫెక్షన్కు గురై ఉబ్బిపోయి పొట్టలోకి రక్తం కారుతోందని నిర్ధారించారు. శస్త్రచికిత్స చేయాల్సి ఉంటుందని చెన్నై వెళ్లాలని సూచించారు. అక్కడి వైద్యులు 20 లక్షలు అవుతుందని చెప్పడంతో అంత డబ్బు లేక రాము తిరిగి వచ్చేశారు. గుంటూరు వికాస్ ఆసుపత్రిలో ఈ తరహా జబ్బుకు ఆపరేషన్ చేస్తారని తెలియటంతో వారిని సంప్రదించారు. వికాస్ ఆసుపత్రి వైద్యులు సురేంద్ర ఆధ్వర్యంలో శస్త్రచికిత్స నిర్వహించారు. అయితే రక్తనాళం ఇన్ఫెక్షన్కు గురి కావడంతో దాని స్థానంలో పశువు గుండె నుంచి తీసిన రక్తనాళాన్ని అమర్చి ఆపరేషన్ పూర్తి చేశారు. ప్రస్తుతం తాము రాము ఆరోగ్యంగా ఉన్నట్లు తెలిపారు. తనకు పునర్జన్మ ప్రసాదించారంటూ వైద్యులకు రాము కృతజ్ఞతలు తెలిపారు.
అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి ఉదయం 8 నుంచి సాయంత్రం 6 వరకు మనం సర్జరీ చేయడం జరిగింది. సర్జరీలో వాళ్ళకి 10 రక్తపు యూనిట్లు ఎక్కించడం జరిగింది. అంత బ్లీడింగ్ అవుతున్న పరిస్థితుల్లో మనం 10 రక్త ప్యాకెట్లు ఎక్కించి తర్వాత వాళ్ళకి సర్జరీ చేయడం జరిగింది. క్లిష్టమైన పాయింట్ ఏంటంటే అది ఇన్ఫెక్షన్ వల్ల రావటం వల్ల ఆ ఇన్ఫెక్షన్కి మనం ఏదైనా గ్రాఫ్ట్ వేసినా లేదంటే ఏదైనా స్టంట్ వేసినా అది కూడా ఇన్ఫెక్ట్ అయ్యి మళ్ళీ అతనికి ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉండటం వల్ల కౌస్, బఫెలోస్, ఆక్స్ ఇలాంటి గుండె నుంచి తీసిన ఒక పొరని బొవైన్ పెరికార్డియం అంటాం, అది వేసి ఈయనకి రిపేర్ చేయడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా మన వికాస్ హాస్పిటల్లో జరగడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ శస్త్రచికిత్స ఇండియాలోనే ఒక కేరళ శ్రీ చిత్ర ఇన్స్టిట్యూట్లోనే జరుగుతుంది. తర్వాత సిఎంసి వెల్లూరులో జరిగింది. తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు వికాస్ హాస్పిటల్లోనే జరిగిందని చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
వికాస్ హాస్పిటల్లో చేస్తా ఉన్నారు. గుంటూరు 3 హాస్పిటల్ కూడా తిరిగాను. ఇక్కడ చేస్తా ఉన్నారు సార్. ఇక్కడికి వచ్చాను, ఇక్కడ చేయించుకున్నాను. మన డాక్టర్ సురేంద్ర గారు, కనకదుర్గ మేడం గారు నాకు చేశారండి. నాకు బాగా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉన్నాను. అందరికీ నమస్కారం.